హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాంచీపురంలోని అతిపెద్ద దేవాలయం అయినటువంటి ఏకాంబరనాథ్ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయంలో ఉన్న శివయ్యని ఏకాంబరేశ్వరుడు అని అంటారు. అంటే మామిడి చెట్టు కింద వెలసిన స్వామి అని అర్థం. పంచభూత శైవ క్షేత్రాలలో పృథ్వీతత్వం కలిగినటువంటి శైవ క్షేత్రమే ఈ ఏకాంబరేశ్వర ఆలయం. ఈ ఆలయానికి కంచి కామాక్షమ్మ ఆలయం నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి అప్రాక్సిమేట్గా టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఆటో సౌకర్యం అందుబాటులో ఉంటాయి. స్థల పురాణం ప్రకారం ఈ దేవాలయం మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఆలయం యొక్క నిర్మాణాన్ని చూస్తూ ఆలయం యొక్క విశిష్టతని తెలుసుకుందాం. పల్లవులు, చోళులు తరువాత విజయనగర రాజులు ఈ దేవాలయాన్ని విస్తరించారు. పంచభూత శైవ క్షేత్రాలలో ఒక్క శ్రీకాళహస్తిలో ఉన్న వాయులింగం తప్ప మిగతా నాలుగు శైవ క్షేత్రాలు తమిళనాడులో కలవు. పంచభూత శైవ క్షేత్రాలలో పృథ్వీతత్వానికి ప్రతీక ఈ దేవాలయం. ఇక్కడ శివలింగాన్ని స్వయంగా కంచి కామాక్షి మాత ఇసుకతో మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే తయారు చేశారు. అందుకే ఈ శివలింగానికి నీటితో అభిషేకం జరగదు. ఈ ఆలయంలో మొత్తం ఒక వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిక్షేపించబడ్డాయి. దేవాలయంలోకి రాగానే పెద్ద నంది మనకి దర్శనమిస్తుంది. ఆ నందికి కుడివైపున ఈ కోనేరు మనకి దర్శనమిస్తుంది. ఈ దేవాలయాన్ని ఒక్కసారి గాని మీరు విజిట్ చేసినట్లయితే నేను చెప్పింది చాలా తక్కువ అని మీకే అర్థమవుతుంది. శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన వెయ్యి కాళ్ల మండపం చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అంటే ఆశ్చర్యోక్తి కాదు. కాంచీపురం యొక్క విశిష్టత ఏమిటి అంటే కాంచీపురంలో ఉన్న అన్ని శివాలయాల్లో శివయ్య మాత్రమే దర్శనమిస్తాడు. అన్ని శివాలయాలకి కామాక్షి మాతనే అమ్మవారుగా పరిగణనలోకి తీసుకుంటారు.
స్థల పురాణానికి వస్తే పార్వతీదేవి ఒకరోజు శివయ్య కళ్ళని అనుకోకుండా తన రెండు చేతులతో అడ్డుగా పెడుతుంది. అడ్డు పెట్టింది కొంచెం సేపైనా ప్రపంచం మొత్తం స్తంభించిపోయింది. దీనికి ప్రాయశ్చిత్తంగా జగన్మాత భూలోకానికి వచ్చి తపస్సు చేయటం ప్రారంభించింది. వేగావతి నదికి సమీపంలో ఉన్న దేవాలయంలోని మామిడి చెట్టు కింద తపస్సు చేయడం ప్రారంభించగా పార్వతీదేవి భక్తిని పరీక్షించాలని శివుడు గంగను పంపించగా పార్వతీదేవి విష్ణుమూర్తిని సహాయం కోరుతుంది. విష్ణుమూర్తి సలహా మేరకు పార్వతీదేవి శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకుని నీవే నాకు శరణు, నీవే నాకు దిక్కు అని పరిపరి విధాలుగా ప్రార్థించింది. ఈ విధంగా శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకోవటం వలన పార్వతీదేవి ఆభరణాల గుర్తులు శివలింగంపై గట్టిగా పడ్డాయి. ఇప్పటికీ మనం ఆ గుర్తులను చూడవచ్చు. పార్వతీదేవి భక్తికి మెచ్చిన శివయ్య ప్రత్యక్షమై పార్వతీదేవిని వివాహం చేసుకుంటాడు. జగన్మాత తపస్సు చేసిన దివ్యక్షేత్రమే ఏకాంబరేశ్వర ఆలయం. అమ్మవారు తపస్సు చేసిన మామిడి చెట్టు వయస్సు మూడు వేల ఐదు వందల సంవత్సరాలు. భక్తుల దర్శనార్థం మామిడి చెట్టు యొక్క కాండంని దేవస్థానంలో దేవాలయం లోపల ఉంచారు. అమ్మవారు తపస్సు చేసిన ప్రదేశంలో ప్రస్తుతం ఉన్న మామిడి చెట్టు దేవస్థానం వారు పెంచుతున్నటువంటి మామిడి చెట్టు. పూర్వం ఉన్న మామిడి చెట్టు చాలా విశిష్టత కలిగినది. మామిడి చెట్టు యొక్క నాలుగు కొమ్మలు నాలుగు రకాల ఫలాలను అందించేవి. ఈ మామిడికాయలను పిల్లలు లేనివారు ఎవరైనా తింటే పిల్లలు కలిగేవారంట. విశేషం ఏమిటి అంటే ఈ మామిడి చెట్టు కింద పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకుని భక్తులకు దర్శనమిస్తారు. ఇప్పటి వరకు మేమంతా ఈ దేవాలయం యొక్క ప్రధాన ద్వారం వద్ద వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎందుకు అంటే నాలుగు గంటలకే ఈ దేవాలయం ఓపెన్ చేస్తారు. కొంతమంది భక్తులు తెలియక లోపల ఉన్న మామిడి చెట్టు యొక్క ఆకుని తెంచుకోవాలని, దాన్ని ఇంటికి తీసుకెళ్లాలని తాపత్రయపడుతూ ఉంటారు. ఈ సందర్భంలో ఒక విచిత్రమైన సంఘటనను మేము గమనించాము. ఆ సంఘటన ఏమిటి అంటే, ఒక భక్తురాలు చేతిలో కొబ్బరికాయలు పట్టుకొని మామిడి చెట్టు ఆకు కోసం ఎగురుతూ ఉంది. ఈ క్రమంలోనే మామిడి చెట్టు ఆకు అందలేదు, కానీ చేతిలో ఉన్న కొబ్బరికాయ కింద పడి పగిలిపోయింది. దయచేసి మీరు మాత్రం ఇలాంటి పనులు చేయవద్దు. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నది మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అమ్మవారు తపస్సు చేసిన మామిడి చెట్టు యొక్క కాండం.
ఇదే శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన వెయ్యి కాళ్ల మండపం. ఈ మండపం భక్తులకు ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. వీడియోలో చూస్తున్నట్లుగా శివలింగాలు ఇలా రౌండ్గా వన్ థౌజండ్ ఎయిట్ శివలింగాలు ప్రతిక్షేపించబడ్డాయి. మనం చూస్తున్న ఈ కారిడార్ లాస్ట్లో ఒక చిన్న దేవాలయం లాగా ఉంటుంది. ఆ దేవాలయంలో ఉన్న శివలింగంలో వెయ్యి శివలింగాలు చెక్కబడి ఉంటాయి. ఈ ప్రదేశంలోనే పార్వతీదేవి శివుని గురించి తపస్సు చేసినది. సాక్షాత్తు జగన్మాత శ్రీ పార్వతీదేవి శివయ్య కోసం తపస్సు చేసిన మహిమాన్విత దివ్యక్షేత్రం ప్రదేశం. ఈ ప్రదేశానికి రాగానే ఏదో తెలియని అనుభూతి మనకు తెలియకుండానే జరుగుతూ ఉంటుంది. మనసు సంతోషంగా ఏదో ఒక శక్తి మనకు తగులుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే ఇలాంటి అనుభవమే ఎదురైంది. మనం చూస్తున్న ఈ చెట్టు మాత్రం దేవస్థానం వారు పెంచుతూ ఉన్నారు. అమ్మవారు తపస్సు చేసిన చెట్టు ప్రస్తుతం లేదు, కానీ దాని కాండమును మాత్రం ఇందాక చూపించినట్లుగా దేవస్థానం వారు భద్రపరిచారు. మూడు వేల ఐదు వందల సంవత్సరాలు ఉందండి ఆ మామిడి చెట్టు. ఈ ఆలయంలోనే పార్వతీదేవిని కాపాడిన విష్ణుమూర్తి స్వరూపమైన నీలతింగల్ తండం పెరుమాళ్ ఆలయం కూడా ఉంది.
ఈ వేయి కాళ్ళ మండపం కళాఖండాలు ఎంత బాగున్నాయి అంటే చూస్తానికి చాలా ఆకర్షణగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.